నమస్తే, నేను Nalini. Welcome to story board. Iran pi Israel విరుచుకుపడుతోంది. Tehran కూడా కౌంటర్ అటాక్ చేస్తోంది. America కూడా వార్నింగ్లు ఇస్తోంది. అణు ఒప్పందం చేసుకుంటారా లేదా కబడ్దారంటూ టెహ్రాన్ హెచ్చరిస్తోంది. మరొక యుద్ధం ముంచుకొస్తోంది. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్ మధ్య ఏళ్లుగా సాగుతున్న సమరం, గాజాలో కొనసాగుతున్న అలజడి, వీటికి తోడు Iran-Israel యుద్ధంలోకి ఇతర దేశాలెంటరైతే ప్రపంచ దేశాలన్నీ రెండుగా విడిపోయి సమర శంఖం పూరిస్తాయా? మూడో ప్రపంచ యుద్ధం రాబోతోందా? ప్రపంచం ఉలిక్కి పడుతోంది. Iran-Israel ఉద్రిక్తతలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఒక దేశంపై మరొక దేశం దాడులకు దిగుతోంది. అణు ఒప్పందంపై రాజుకున్న వివాదం అంతకంతకు ముదిరిపోతోంది. America డైరెక్ట్ గా కాకుండా ఇజ్రాయెల్తో కలిసి టెహ్రాన్ను టార్గెట్ చేస్తోంది. ఇజ్రాయెల్ యుద్ధ కాంక్షకు America ఆజ్యం పోస్తుంటే ప్రపంచ దేశాలు ఏం చేస్తాయి? Americaకు ఐరోపా దేశాలు వంత పాడతాయా? ఇరాన్కు ముస్లిం దేశాలు అండగా నిలవబోతున్నాయా?
ఇరాన్ అణు స్థావరాలపై ఇజ్రాయెల్ దాడి, కీలక కమాండర్లు, సైంటిస్టులే టార్గెట్. కౌంటర్గా టెల్ అవీవ్పై ఇరాన్ అటాక్. ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య దాడులు తీవ్రమయ్యాయి. పరస్పర దాడులతో ఇరు దేశాలు విరుచుకుపడుతున్నాయి. టెహ్రాన్ లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేయగా టెల్ అవీవ్పై ఇరాన్ మిసైళ్లను ప్రయోగించింది. Iran-Israel మధ్య పరస్పరం వైమానిక దాడులు మిడిల్ ఈస్ట్లో ఉద్రిక్తతలను మరింత పెంచాయి. America అండదండలతో ఇరాన్పై విరుచుకుపడుతోంది ఇజ్రాయెల్. తొలుత అణు కర్మాగారాలే లక్ష్యంగా విరుచుకుపడింది. పలు విడతల్లో ఇరాన్ వ్యాప్తంగా 200కు పైగా అణు సైనిక లక్ష్యాలపై క్షిపణులు, బాంబుల వర్షం కురిపించింది. ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ పక్కా స్కెచ్తో ఇరాన్ను టార్గెట్ చేసింది. ఆపరేషన్ రైజింగ్ లయన్ కోసం చాలా కాలం నుంచే పక్కాగా ప్లాన్ చేసింది ఇజ్రాయెల్. ఆయుధాలు, కమాండోలు, డ్రోన్లను రహస్య మార్గాల్లో ఇరాన్లోకి చేరవేసింది. ఇందులో మొసాద్ కీలక పాత్ర పోషించింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్కు అత్యంత సమీపంలోనే డ్రోన్ స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. ఆపరేషన్ రైజింగ్ లయన్ మొదలు కాగానే ఇక్కడి నుంచి డ్రోన్లను ప్రయోగించి ఇరాన్ క్షిపణి స్థావరాలను ధ్వంసం చేసింది. గగనతల రక్షణ వ్యవస్థలను నాశనం చేసింది. మధ్య ఇరాన్లోని విమాన విధ్వంసక కేంద్రాల వద్ద ఇజ్రాయెల్ కమాండోలు అత్యంత ఖచ్చితత్వంతో పనిచేసే ఆయుధాలను మోహరించి దాడులు చేశారు. ఆ తర్వాత యుద్ధ విమానాలు, క్షిపణులతో ఇరాన్ అణుశుద్ధి కేంద్రాలు, సైనిక స్థావరాలు, మిలిటరీ కార్యకలాపాల ప్రధాన కేంద్రాలపై టెల్ అవీవ్ విరుచుకుపడింది. మొత్తం 5 దశల్లో దాడులు చేసింది Israel. Iran air defence systems ధ్వంసం కావడంతోనే ఆ దేశ అణుశుద్ధి కేంద్రాలపై నిరాటంకంగా ఇజ్రాయెల్ జెట్లు పలుమార్లు దాడులు చేశాయి. పదే పదే భారీ క్షిపణులు, బాంబులతో చేసిన దాడుల్లో నంతాజ్లోని మెయిన్ అణుశుద్ధి కర్మాగారం బుగ్గిపాలైంది. 9 మంది అణు శాస్త్రవేత్తలతో పాటు ఆర్మీ చీఫ్ కూడా హతమయ్యాడంటే ఇజ్రాయెల్ ప్లానింగ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. గాజాపై ఏడాదిన్నరకు పైగా యుద్ధం కొనసాగిస్తూనే ఇరాన్ పైన ఇజ్రాయెల్ అటాక్ చేస్తోంది. టెల్ అవీవ్పై దాడి చేసి మారణ హోమం సృష్టించిన హమాస్ను చావు దెబ్బ కొడుతున్న ఇజ్రాయెల్ అందుకు సూత్రధారులైన ఇరాన్ను కూడా మట్టుబెట్టేందుకు సిద్ధమైంది. లెబనాన్, పాలస్తీనాలోని ఉగ్రవాదులకు సైనిక, ఆర్థిక పరంగా అండదండలు అందిస్తున్న ఇరాన్ను టార్గెట్ చేయడానికి చాలా కాలంగా నెతన్యాహు ఎదురు చూస్తున్నారు. అందుకే America ఆచితూచి అడుగు వేయాలని కోరుతున్న నెతన్యాహు మాత్రం తగ్గడం లేదు. ఇరాన్ దగ్గర ఉన్న అణ్వాయుధాలు ఎప్పటికైనా తమకు డేంజరే అని, వాటిని పూర్తిగా తుడిచిపెట్టే వరకు దాడులు ఆపేది లేదంటున్నారు నెతన్యాహు. తమ మనుగడకు ఇరాన్ ముప్పన్న అభిప్రాయం ఇజ్రాయేలీలందరిలోనూ ఉంది. ఇజ్రాయెల్ దాడిలో టెహ్రాన్ పలు కీలకమైన మిలిటరీ అధికారులను, అణు శాస్త్రవేత్తలను కోల్పోయింది. Iran supreme leader Ayatollah Ali Khamenei నివాస సమీపంలోనూ వైమానిక దాడులు జరిగాయి. టెహ్రాన్లోని మోనిరియాలో ఈ వైమానిక దాడులు జరిగాయి. అక్కడే ఖమేనీ నివాసంతో పాటు ఇరాన్ అధ్యక్ష కార్యాలయం ఉంది. ఇరాన్ కొత్త మిలిటరీ చీఫ్గా అమీర్ హతామీని నియమించారు ఖమేనీ. ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో Iran military chief Mohammad Bagheri మృతి చెందారు. దీంతో ఆయన ప్లేస్లో గతంలో రక్షణ మంత్రిగా పనిచేసిన హతామీని మిలిటరీ చీఫ్గా నియమించారు. తమపై దాడిని యుద్ధంగా అభివర్ణించింది ఇరాన్. అందుకు తగిన బదులిస్తామని హెచ్చరించింది. దానికి తగ్గట్టుగానే కౌంటర్ అటాక్కు దిగుతోంది. ఇజ్రాయెల్ దాడులకు తీవ్రమైన శిక్ష విధిస్తామని ఖమేనీ హెచ్చరించారు. దాడుల అనంతరం అత్యున్నత స్థాయి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వెంటనే 100 డ్రోన్లతో ఇజ్రాయెల్పై దాడులు చేశారు. ఇజ్రాయెల్ దాడులతో ఇరాన్ తన వైమానిక స్థావరాలను, గగనతలాన్ని మూసివేసింది. పక్క దేశం ఇరాక్ కూడా గగనతలాన్ని మూసివేసింది. అన్ని విమానాశ్రయాలలో విమాన రాకపోకలను నిలిపివేసింది. ఆ తర్వాత ఇజ్రాయెల్పై మిసైళ్లతో విరుచుకుపడింది టెహ్రాన్. టెల్ అవీవ్ పౌరుల నివాసాలే లక్ష్యంగా ఈ దాడులు జరిగాయి. ఈ కౌంటర్ అటాక్లో కొందరు ప్రాణాలు కోల్పోయినట్టు ఐడిఎఫ్ కూడా ధృవీకరించింది. ఇజ్రాయెల్ ఆయుధ వ్యవస్థల్లో కీలకమైన ఐరన్ డోమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రత్యర్థుల నుంచి దూసుకొస్తున్న మిసైళ్లను అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ దీన్ని ఉపయోగిస్తోంది. అయితే టెహ్రాన్ చేసిన మిసైల్ దాడులను ఈ ఐరన్ డోమ్ అడ్డుకోలేకపోయింది. దీంతో ఆ మిసైల్ టెల్ అవీవ్ లోపలికి దూసుకురాగా ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున పేలుళ్లు సంభవించాయి. ఇంతకు ముందు కూడా హమాస్ వేల సంఖ్యలో రాకెట్లను ప్రయోగించి ఐరన్ డోమ్ నుంచి తప్పించుకుని దాడులు చేసింది. ఒకేసారి భారీగా రాకెట్లు, మిసైల్స్ దూసుకొస్తే ఐరన్ డోమ్కు కూడా వాటిని అడ్డుకోవడం అంత ఈజీ కాదు. అదే ఫార్ములాను ఇప్పుడు ఇరాన్ కూడా ప్రయోగిస్తోంది. ఒకవైపు ఇజ్రాయెల్ దాడులకు తెగబడుతుంటే మరోవైపు America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందిస్తూ ఇరాన్ ఇప్పటికైనా తమతో అణు ఒప్పందాలపై చర్చలకు రావాలన్నారు. లేదంటే ఇంకా దారుణ పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. ట్రంప్ వ్యాఖ్యలపై స్పందించిన ఇరాన్ టెహ్రాన్ అణు కార్యక్రమంపై అమెరికాతో చర్చలు వేస్ట్ అని చెప్పింది. తమపై దాడికి అగ్రరాజ్యం ఇజ్రాయెల్కు మద్దతు పలికిందని విమర్శించింది. America ఒకవైపు ఇరాన్పై దాడులకు మద్దతునిస్తూ మరోవైపు అణు ఒప్పందంపై చర్చలకు ఆహ్వానించడం సరైన చర్య కాదని ఇరాన్ విదేశాంగ మంత్రిత్వ శాఖ చెప్పింది. అగ్రరాజ్యం అనుమతి లేకుండా అసలు ఇజ్రాయెల్ తమపై దాడి చేసే అవకాశమే లేదంటోంది. ఇరాన్, America మధ్య అణు ఒప్పందం కోసం ఒమన్ మధ్యవర్తిత్వంలో చర్చలు జరుగుతున్నాయి. దీనిపై ఇప్పటివరకు ఇరు దేశాల మధ్య 5 సార్లు చర్చలు జరిగినప్పటికీ ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదు. ఆరోసారి చర్చలు జరగాల్సింది. గత కొద్ది రోజులుగా ఇరాన్ను ట్రంప్ హెచ్చరిస్తూనే ఉన్నారు. తమతో అణు ఒప్పందం చేసుకోకపోతే ఇజ్రాయెల్ దాడులు మరింత తీవ్రమవుతాయని స్పష్టం చేశారు. పరిస్థితి చేయి దాటకముందే దీనిపై నిర్ణయం తీసుకోవాలన్నారు.
ఇజ్రాయెల్ దాడుల గురించి తమకు ముందే తెలుసన్నారు ట్రంప్. ఇరాన్ ఏదైనా ప్రతీకార దాడులకు పాల్పడితే దాన్ని ఎదుర్కొనేందుకు తమ సైన్యంలోని సెంట్రల్ కమాండ్ సిద్ధంగా ఉందని వ్యాఖ్యానించారు. America తనను తాను రక్షించుకోవడంతో పాటు ఇజ్రాయెల్ను కూడా కాపాడేందుకు సిద్ధంగా ఉందన్నారు.
Back to story board. Iran Israel మధ్య యుద్ధం ఇతర దేశాలకు పాకుతుందా? America, UK, ఫ్రాన్స్లకు ఇరాన్ వార్నింగ్ ఇవ్వడానికి కారణమేంటి? ఇరాన్కు ఏ ఏ దేశాలు మద్దతిచ్చే అవకాశం ఉంది? ఇంతకీ ఇరాన్ అణు కార్యక్రమం ఇంత వివాదాస్పదం ఎందుకైంది? 9 ఏళ్ల క్రితం ఒప్పందం నుంచి బయటకు వచ్చిన America ఇప్పుడు ఎందుకు ఆ అగ్రిమెంట్ కోసం పట్టుబడుతోంది?
ఆదివారం ఇరాన్ అణు కార్యక్రమంపై ఆరోసారి చర్చలు జరగాలి. ఈ ఒప్పందానికి ఇరాన్ అంగీకరించేలా చేసేందుకు America శతవిధాలుగా ప్రయత్నిస్తోంది. టెహ్రాన్కు అనేక విధాలుగా వార్నింగ్ ఇస్తున్నారు ట్రంప్. మరోవైపు ఇజ్రాయెల్ మాత్రం చర్చల కంటే ముందే అటాక్ ప్రారంభించింది. ఇన్ని రోజులుగా చెబుతున్నట్టే అన్నంత పని చేశారు నెతన్యాహు. అసలు ఈ రెండు దేశాల మధ్య ఎందుకింత శత్రుత్వం? 1979లో ఇస్లామిక్ విప్లవం తర్వాత America, ఇజ్రాయెల్ దేశాలను ఇరాన్ ప్రధాన శత్రువులుగా గుర్తించింది. అప్పట్నుంచి వీళ్ల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. టెహ్రాన్ అణ్వాయుధాలను ఉత్పత్తి చేస్తోందని ఇజ్రాయెల్ గత 20 ఏళ్లుగా ఆరోపిస్తూనే ఉంది. అయితే శాంతియుత ప్రయోజనాల కోసమే అణు కార్యక్రమం చేపడుతున్నట్టు ఇరాన్ చెప్పుకొస్తోంది. ఐక్యరాజ్య సమితికి చెందిన International Atomic Energy Agency Iran దగ్గర అణ్వాయుధాల ఉత్పత్తికి తగినంత యురేనియం నిల్వలు ఉన్నట్లు గతంలోనే హెచ్చరించింది. 2003 వరకు ఇరాన్ వ్యవస్థీకృత అణ్వాయుధ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు IAEA చెబుతోంది. ఇరాన్ మాత్రం అలాంటిదేమీ లేదని చెబుతూనే అణ్వాయుధాల తయారీకి అవసరమైన యురేనియం నిల్వలను అభివృద్ధి చేసుకుంటోంది. ఇజ్రాయెల్తో పాటు అమెరికాను ఎదుర్కోవాలంటే అణ్వాయుధాలు ఉండాల్సిందే అని ఇరాన్ భావించింది. అందుకోసమే వాటిని సమకూర్చుకుంటోంది. 2018లో ఇరాన్ అణు రహస్యాల గుట్టు మొసాద్కు తెలిపింది. టెహ్రాన్ అణు ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోందని ప్రపంచానికి చూపించింది. 2020లో ఇరాన్ అగ్రశ్రేణి అణుశాస్త్రవేత్త మొహసెన్ ఫక్రిజాదాను మొసాద్ హత్య చేసింది. అసలు ఇప్పుడు అణు ఒప్పందానికి ఇరాన్ ఒప్పుకోవాలని ఇంత రాద్ధాంతం చేస్తున్న America బరాక్ ఒబామా హయాంలో కుదిరిన అంతర్జాతీయ ఒప్పందం నుంచి 2018లో బయటకు వచ్చేశారు ట్రంప్. అప్పట్లో ఒబామా ఆధ్వర్యంలో కుదిరిన ఒప్పందం ఇరాన్ను మిగతా ప్రపంచానికి జవాబుదారీని చేసి పరిధుల్లోనూ పర్యవేక్షణలోనూ ఉంచింది. అప్పటి వరకు యుద్ధ భయంతో ఉన్న ప్రపంచానికి ఎంతో ఉపశమనాన్నిచ్చింది. యుద్ధం తప్ప శాంతి గిట్టని, ఒప్పందాల మాటే నచ్చని నెతన్యాహు మాత్రం ఆది నుంచి దాన్ని వ్యతిరేకిస్తూ ట్రంప్ అధికారంలోకి రాగానే సదరు ఒప్పందాన్ని కాలదన్నేట్టు చేశారు. ఇప్పుడు మళ్లీ ఒప్పందం పేరిట ఒక కొత్త కథకు ట్రంప్ తెరతీసినా ఇరువురి అంతిమ లక్ష్యం ఇరాన్ను కంట్రోల్ చేయడమే. ఇరాన్ తన యురేనియం శుద్ధి కార్యక్రమాన్ని పూర్తిగా నిలిపివేసి ఇప్పటికే తన దగ్గరున్న 400 కేజీల యురేనియంను నాశనం చేయాలని ట్రంప్ ఒత్తిడి చేస్తున్నారు. ఇజ్రాయెల్ సంగతి తెలిసిన ఇరాన్ మొదట్నుంచి America, ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పోరాడుతోంది. ఉగ్రవాద అనుబంధ గ్రూప్ల నెట్వర్క్ను ఏర్పాటు చేసిన ఇరాన్ వాటిని ఇజ్రాయెల్ పైకి ఉసిగొల్పుతోంది. గాజాలో హమాస్, లెబనాన్లో హెజ్బొల్లా, యెమెన్లో హూతీలు, ఇరాక్, సిరియాలో మిలీషియా సంస్థలకు ఇరాన్ అండదండలు ఉన్నాయి. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ ఉగ్రవాదులు దాడి చేసిన తర్వాత యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ క్రమంగా బలహీనపడ్డం మొదలైంది. హమాస్ ఉగ్రవాదుల నిర్మూలనే లక్ష్యంగా ఇజ్రాయెల్ యుద్ధం ప్రకటించి వారి స్థావరాలను నేలమట్టం చేసింది. సొరంగాలను సైతం వదల్లేదు. వారికి మద్దతుగా లెబనాన్ నుంచి హెజ్బుల్లా దాడులకు పాల్పడగా వారి మౌలిక వసతులను సైతం ఇజ్రాయెల్ దెబ్బతీసింది. ఈ తరహా చర్యలతో ఉగ్ర నెట్వర్క్ బలహీనపడింది. ఇరాన్ నుంచి ముప్పు పొంచి ఉందని ఎప్పుడో గ్రహించిన ఇజ్రాయెల్ అనువైన సమయం కోసం వేచి చూసింది. ఓవైపు ఉగ్ర నెట్వర్క్ బలహీనపడటం, మరోవైపు అణు కార్యక్రమానికి సంబంధించి America చేస్తున్న ప్రతిపాదనలను ఇరాన్ తిరస్కరించడం ఇజ్రాయెల్కు బాగా కలిసొచ్చాయి. ఈ సమయంలో దాడి చేస్తే America నుంచి ఇరాన్కు మద్దతు ఉండదు. టెహ్రాన్ భారీ మొత్తంలో యురేనియం నిల్వలను సమకూర్చుకోవడం ఇజ్రాయెల్ను ఒకింత భయాన్ని కలిగించింది. అణ్వాయుధాలను ఉత్పత్తి చేసి తమ దేశంపై ప్రయోగిస్తుందన్న భయంతో ముందుగానే ఆయా కేంద్రాలను నేలమట్టం చేయాలని నిర్ణయించి దాడులకు దిగింది. సైనిక పరంగా ఇరాన్, ఇజ్రాయెల్లు శక్తివంతమైన దేశాలే. అయితే 1979 నుంచి వివిధ రూపాల్లో ఆంక్షలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆ దేశం వద్ద ఉన్న సంప్రదాయ ఆయుధాల్లో చాలా వరకు కాలం చెల్లినవే. 1979 ఇస్లామిక్ విప్లవానికి ముందు America, సోవియట్ యూనియన్ అందించినవి. ఇటీవల రష్యా నుంచి వచ్చినవి ఇరాన్ వద్ద ఉన్నాయి. వీటితో పాటు ఆ దేశ వైమానిక దళంలో సుమారు 350 పాత యుద్ధ విమానాలున్నాయి. సాయుధ డ్రోన్లకు సంబంధించి ఇరాన్ ప్రధాన ఉత్పత్తిదారుగా ఉంది. ఇజ్రాయెల్ వద్ద అధునాతన ఆయుధ సంపత్తి ఉంది. 2024 అక్టోబర్లో ఇరాన్ భారీగా చేపట్టిన క్షిపణి దాడి ఇజ్రాయెల్కు పరిమిత నష్టం మాత్రమే కలిగించింది. 8.8 కోట్ల జనాభా ఉన్న ఇరాన్కు భారీగా సైనిక బలగం కూడా ఉంది. కానీ America, ఇజ్రాయెల్ చర్యల వల్ల ఇరాన్ సైనిక అనుబంధ సంస్థలు ఇటీవల తీవ్రంగా బలహీనపడ్డాయి. ఇరాన్ సైన్యం రెండు భాగాలుగా ఉంటుంది. సాధారణ సైన్యంలో సరిహద్దు భద్రత యుద్ధ సమయంలో రంగంలోకి దిగుతుంది. దాదాపు 6 లక్షల మంది సైనిక బలగాలతో సిద్ధంగా ఉంటుంది. రెవల్యూషనరీ గార్డ్స్ సుమారు 2 లక్షల మందితో వ్యూహాత్మకంగా ఉంటుంది. అటు ఇజ్రాయెల్ జనాభా, భూభాగం పరంగా ఇరాన్తో పోలిస్తే చాలా తక్కువ. కేవలం 90 లక్షల జనాభా ఉన్న ఇజ్రాయెల్ సైనిక పరంగా పటిష్టమైంది. దేశీయంగా తయారు చేసుకున్న అత్యాధునిక ఆయుధాలతో పాటు America, ఐరోపా టెక్నాలజీ వారికి అండగా ఉంది. చిన్న దేశమైనప్పటికీ 1.7 లక్షల మంది క్రియాశీల సైనికులు, 4 లక్షల మంది రిజర్వ్ బలగాలు ఇజ్రాయెల్కున్నాయి. ఇరాన్ కొన్ని సంవత్సరాలుగా అణ్వస్త్రాలను సమకూర్చుకునే ప్రయత్నం చేస్తోంది. ఇప్పటివరకు ఒకటి కంటే ఎక్కువ అణ్వాయుధాలు తయారు చేయగలిగే స్థాయిలో యురేనియం సంపాదించుకుందన్నది నిపుణుల అంచనా. అయితే అవి పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చాయా లేదా అన్నదానిపై స్పష్టత లేదు. అణ్వస్త్రాలను ఇరాన్ సమకూర్చుకునే లోపే కట్టడి చేయాలన్నది America వ్యూహం. అందుకే అణ్వస్త్ర కార్యక్రమాలపై ఒప్పందం చేసుకోవాలని America అధ్యక్షుడు ట్రంప్ ఇరాన్పై ఒత్తిడి చేస్తూ వస్తున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ వద్ద అణ్వాయుధాలు ఉండొచ్చనే అనుమానం ఉంది. అయితే తన వద్ద అణ్వస్త్రాలు ఉన్నట్లు ఇజ్రాయెల్ ఎన్నడూ అధికారికంగా వెల్లడించలేదు. ఇప్పటికే రష్యా యుక్రెయిన్ యుద్ధం దాదాపు 4 ఏళ్లుగా కొనసాగుతోంది. ఆ వార్కు కారణం America, ఐరోపా దేశాలని అందరికీ తెలుసు. యుక్రెయిన్ను నాటోలో చేర్చుకుంటామని రష్యాను రెచ్చగొట్టి యుద్ధానికి దిగేలా చేసింది America. తన సమీప దేశాలన్నింటినీ నాటోలో చేర్చుకుంటూ రష్యాను టార్గెట్ చేస్తున్న America, ఐరోపా దేశాలకు చెక్ పెట్టేందుకు యుద్ధం కొనసాగుతూనే ఉంది. జెలెన్స్కీకి ఆయుధాలను అందిస్తూ రష్యాపై పోరాడేలా చేస్తున్నాయి ఐరోపా, America.
రష్యాకు చైనా, ఉత్తర కొరియాతో పాటు ఇరాన్ కూడా అండగా నిలుస్తోంది. దాంతోపాటు చిరకాల శత్రువు అయిన ఇరాక్తో కూడా ఇరాన్ ఒప్పందం కుదుర్చుకుంది. చైనా ప్రోద్బలంతో ఇదంతా జరగడం అమెరికాకు ఇష్టం లేదు. మిడిల్ ఈస్ట్లో తమ ప్రాబల్యం తగ్గడం నచ్చని America ఇరాన్ను టార్గెట్ చేస్తోంది. అందుకే గతంలో ఏకపక్షంగా అణు ఒప్పందం నుంచి తప్పుకున్న America ఇప్పుడు మళ్లీ అదే అగ్రిమెంట్కు రావాలని యుద్ధానికి సై అంటోంది. ఇజ్రాయెల్ అమెరికాను స్వయంగా ఎదుర్కోవడం ఇరాన్ ఒక్కటి వల్ల కాదు. అయితే ఇరాన్కు ముస్లిం దేశాల నుంచి మద్దతు లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా టర్కీ, అజర్బైజాన్, పశ్చిమాసియాలో పొరుగు దేశాలు ఇరాన్కు మద్దతిచ్చే అవకాశం ఉంది. చైనా, రష్యా కూడా ప్రత్యక్షంగా గానీ పరోక్షంగా గానీ సపోర్ట్ చేయొచ్చు. ఉత్తర కొరియా కూడా ఇరాన్కు మద్దతుగా ఉంది. America ఏకపక్షంగా ఇరాన్పై యుద్ధానికి దిగితే రష్యా, ఉత్తర కొరియా సహా అనేక దేశాలు టెహ్రాన్కు సపోర్ట్ చేయొచ్చు. అప్పుడు ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య మొదలైన యుద్ధంలో ఇతర దేశాలు ఎంట్రీ ఇవ్వొచ్చు.
Iran-Israel యుద్ధం తీవ్రమైతే ప్రపంచ దేశాలకు వచ్చే ముప్పేంటి? చమురుతో పాటు ఏ ఏ ధరలు పెరుగుతాయి? ఐరోపా దేశాలు ఎలాంటి స్టాండ్ తీసుకునే అవకాశం ఉంది? America ఇజ్రాయెల్ దూకుడుకు ఐరోపా దేశాలు కంట్రోల్ చేస్తాయా? చమురు, బంగారం ధరలు మరింత దూసుకుపోతాయా?
అసలే రష్యా యుక్రెయిన్ యుద్ధంతో అనేక దేశాల ఆర్థిక వ్యవస్థలు ప్రభావితమయ్యాయి. ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేయలేక సతమతమవుతున్నాయి. ఇలాంటి సమయంలో ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ప్రపంచ దేశాలను మరింత ప్రమాదంలో పడేస్తుంది. ఇరాన్పై ఇజ్రాయెల్ America యుద్ధ కాంక్షతో ఉన్నమాట వాస్తవమే. అయితే America తన సొంత ప్రయోజనాల కోసమే ఇదంతా చేస్తోందనేది జగమెరిగిన సత్యం. తమ ఆయుధాలు అమ్ముకోవడం, పశ్చిమాసియాలో తమ ప్రాబల్యం తగ్గకుండా చూసుకోవడం, తమను ధిక్కరించే దేశాలను బెదిరించి దాడులు చేయడం America లక్ష్యాలు. ఇందుకోసం తమ ప్రయోజనాలను తాకట్టు పెట్టడానికి ఐరోపా దేశాలు సిద్ధంగా లేవని తెలుస్తోంది. ఎందుకంటే చమురు ఉత్పత్తుల రవాణా ఆసియా, ఐరోపా దేశాలకు సజావుగా సాగాలంటే ఇరాన్ మద్దతు అవసరం. ఈ యుద్ధం వల్ల ఆ జల రవాణా ఆగిపోతే ఆ ప్రభావం ఐరోపా మార్కెట్లపై కూడా ఉంటుంది. ఇప్పటికే రష్యా యుక్రెయిన్ వార్తో తల బొప్పి కట్టడంతో ఇరాన్పై యుద్ధం చేయడానికి ఐరోపా దేశాలు అంగీకరించే అవకాశాలు చాలా తక్కువ. చమురు సరఫరా ద్వారా ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కీలక పాత్ర పోషిస్తున్న గల్ఫ్ దేశాలు ఈ పరిణామాలను నిశితంగా గమనిస్తున్నాయి. చమురు ఉత్పాదక గల్ఫ్ రాజ్యాలన్నీ కూడా తమ రక్షణ అవసరాల కొరకు మొదట్నుంచి అమెరికాపై ఆధారపడి ఉన్నాయి. అయితే గత కొన్నేళ్లుగా ప్రపంచ చమురు నిక్షేపాలపై పట్టు కొరకు గల్ఫ్ దేశాలు రష్యా సంఘటితమయ్యాయి. సౌదీ అరేబియా ఆధిపత్యంలో ఉన్న ఒపెక్ తనతో రష్యాను కలుపుకుని ఒపెక్ ప్లస్గా మారిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా పెట్రోలియం ధరలపై అవి పూర్తిగా పట్టు సాధించాయి. సున్నీ గల్ఫ్ దేశాలకు, షియా ఇరాన్కు ఏమాత్రం పడదు. దీనికి తోడుగా ఐరోపాకు తమ చమురు, ఇంధనాన్ని చౌకగా రవాణా చేసేందుకు ఈ దాయాది దేశాలు చేస్తున్న ప్రయత్నాల్లో సిరియా, లిబియాల పాత్ర అత్యంత కీలకమైంది. మధ్యధరా సముద్రం మీదుగా నల్ల సముద్రం ద్వారా ఐరోపాకు చేరుకోవడం సులభం. సిరియా, లిబియాలలో జరుగుతున్న పోరాటం ఇందులో భాగమే.
ఈ రెండు దేశాల్లో కూడా రష్యా సైనిక స్థావరాలు ఉన్నాయి. ఇటీవల కాలంలో ట్రంప్ వైఖరి ప్రపంచ దేశాలను నివ్వెరపరుస్తోంది. భారత్, పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని చెప్పుకున్నారు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఆపుతానంటున్నారు. ఒకవైపు శాంతి జపం చేస్తున్న ట్రంప్ ఇరాన్ విషయంలో మాత్రం యుద్ధం చేస్తానంటున్నారు. ఇరాన్పై ఇజ్రాయెల్ చేసిన దాడి అద్భుతమని కొనియాడారు. ఏ దేశాన్నైనా ఏ రకంగానైనా తమ గుప్పిట్లో పెట్టుకోవాలనే ఆలోచనతో ట్రంప్ ఉన్నారనేది తాజా పరిణామాలతో రుజువైందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అటు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కు America ఆహ్వానం కూడా ట్రంప్ వ్యూహంలో ఒక భాగమే. ఇరాన్పై దాడికి పాకిస్తాన్ భూభాగాన్ని ఉపయోగించుకోవడంతో పాటు ఇతర ముస్లిం దేశాల మద్దతు ఇరాన్కు దక్కకుండా చేసేందుకు ట్రంప్ వ్యూహరచన చేశారు. అందులో భాగంగానే పాకిస్తాన్కు ఇటీవలి కాలంలో అండగా ఉంటోంది America. మిడిల్ ఈస్ట్లో శక్తివంతమైన దేశాల్లో ఇరాన్ ఒకటి. అయినా ఇజ్రాయెల్ వెనక్కి తగ్గకుండా ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇరాన్పై సైనిక దాడులకు దిగింది. ఇలా ఎందుకు దాడులు చేస్తోందంటే ఇరాన్కి ఇంకా అణ్వాయుధ శక్తి లేదని, ఇరాన్ చేపడుతున్న అణు కార్యక్రమాన్ని అడ్డుకోవడమే లక్ష్యంగా ఈ దాడులు చేస్తున్నామని ఇజ్రాయెల్ చెబుతోంది. ఇరాన్ గనక అణ్వాయుధాలను తయారు చేసుకుంటే అది తమ ఉనికికి ప్రమాదమని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అంటున్నారు. America, ఇజ్రాయెల్ చేతులు కలిపి తమపై కుట్రలు పన్నుతున్నాయని, అందువల్ల తమ రక్షణ కోసం తాము అణ్వాయుధాలు తయారు చేసుకుంటున్నామని ఇరాన్ అంటోంది. అయితే అంతర్జాతీయ సమాజం దీనికి ఎలాంటి అనుమతి ఇవ్వలేదు. కానీ ప్రపంచంలో చాలా దేశాలు తమ రక్షణ కోసం అణ్వాయుధాలను తయారు చేసుకుంటున్నాయి. అలా చేసుకోని కారణంగానే యుక్రెయిన్ సర్వనాశనమైంది. అదే యుక్రెయిన్ దగ్గర అణ్వాయుధాలు ఉంటే రష్యా ఈ స్థాయిలో యుద్ధానికి దిగేది కాదు అనే అభిప్రాయం ఉంది. ఈ యుద్ధాల వల్ల చమురు ధరలు మరింత పెరగొచ్చు. మన బంకుల్లో పెట్రోల్, డీజిల్ ధరలు, వంట గ్యాస్ ధరలు పెరిగే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా ఇరాన్ చాలా దేశాలకు చవకగా చమురును సప్లై చేస్తోంది. ఇండియా కూడా ఇరాన్ నుంచి చమురు కొంటోంది. యుద్ధం మొదలైతే చమురు సరఫరా సమస్యలు రావచ్చు. దాంతో చమురు కొరత ఏర్పడి ధరలు పెరగచ్చు. అంటే రాబోయే రోజులు దారుణంగా ఉంటాయని అనుకోవచ్చు. తమ దేశంలో అతిథిగా ఉన్న హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా హత్యతో రగిలిపోతున్న ఇరాన్ సోమవారం తమపై యుద్ధానికి దిగే ప్రమాదం ఉందని ఇజ్రాయెల్ అంచనా వేస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్లో ఇరాన్ తమ దేశంపై చేసిన దాడిని America, Britain, France, Jordan దేశాల సాయంతో ఎదుర్కొన్నట్టే ఇప్పుడు కూడా America, యూకేతో నాటో తరహాలో ఒక కూటమిగా ఏర్పడి ఎదుర్కోవాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అభిప్రాయపడుతున్నారు. ఆయన దీన్ని అబ్రహాం కూటమిగా వ్యవహరిస్తున్నారు. 1979లో వచ్చిన ఇస్లామిక్ విప్లవం అనంతరం ఇరాన్ తన ప్రాబల్యాన్ని పెంచుకోవడానికి లెబనాన్లో హెజ్బొల్లా, యెమెన్లో హౌతీలు, గాజాలో Hamas, Palestinian Islamic Jihad group, ఇరాక్లో షియా మిలీషియా గ్రూప్లతో the axis of resistance అని పిలుస్తారు. ఈ కూటమిని ఎదుర్కోవాలంటే America, యూకే వంటి దేశాలతో అబ్రహాం కూటమిని ఏర్పాటు చేసి కలసికట్టుగా పోరాడాలన్నది నెతన్యాహు ఆలోచన. మరోవైపు గల్ఫ్ దేశాల్లో ఉన్న తన సేనల సంఖ్యను America పెంచుతోంది. మరిన్ని విమానవాహక యుద్ధ నౌకలను, యుద్ధ విమానాలను ఆ ప్రాంతానికి పంపుతోంది. ఇటు ఇరాన్కు అండగా రష్యాకు చెందిన అత్యంత అధునాతనమైన కమ్యూనికేషన్ జామింగ్ వ్యవస్థను ఇరాన్ ఏర్పాటు చేస్తోందని తెలుస్తోంది.
ఇలా ఇరువైపులా అగ్రరాజ్యాలు రంగంలోకి దిగితే అది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీయొచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఇరాన్, ఇజ్రాయెల్ రెండు భారత్కు మిత్రదేశాలే. పశ్చిమాసియాలో పరిస్థితిపై ప్రధాని మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. ఆ ప్రాంతంలో శాంతి, సుస్థిరతను త్వరగా పునరుద్ధరించాల్సిన అవసరం ఉందన్నారు. ఇరాన్పై తాము చేపట్టిన ఆపరేషన్కు మద్దతు కూడగట్టేందుకు ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యహు మోదీ సహా అనేక దేశాల నేతలతో ఫోన్లో మాట్లాడారు. ఎప్పుడూ శాంతిని కాంక్షించే భారత్ మిడిల్ ఈస్ట్లో యుద్ధాన్ని నివారించాలని కోరుకుంటోంది. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు ఇంకెన్నాళ్లు కొనసాగుతాయో చెప్పలేని పరిస్థితులు తలెత్తాయి. ఇప్పటికే రెండు యుద్ధాలతో సతమతమవుతున్న ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై తాజా పరిస్థితులు ఇంకెలాంటి ప్రభావం చూపిస్తాయో అని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.